ఈ రోజు మా బుడ్డోడికి పోలియో డ్రాప్స్ వేయించుకొద్దామని చెప్పేసి బయటకు అయితే వెళ్తున్నాము. ఇప్పుడే నిద్రపోయి లేచాడు అనమాట. నిద్రపోయి లేవగానే ఇంకా రెడీ చేసేసాను అనమాట. ఎత్తుకున్నంత సేపు మంచిగా సైలెంట్గానే ఉంటాడు. ఫోన్లో ఎంత సైలెంట్గా కనపడుతున్నాడు, సైలెంట్ బాబు అనుకోబాకండి, మా వాడు మంచి వైలెంట్ అనమాట. మామూలుగా ఏడవడు. ఇంకెక్కువ శాతం వాడిని అయితే బయటికి తిప్పామనుకోండి నవ్వుతూ ఉంటాడు, లేదంటే ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా పోలియో డ్రాప్స్కి వచ్చిన తర్వాత ఇంక ఇంతమందిని చూసో ఏమో కానీ injection చేయించినప్పుడు కూడా ఇంత భయపడలేదు, ఇంత ఏడవలేదు అనమాట. ఇంకా డ్రాప్స్కే చాలాసేపు అయితే ఏడ్చేశాడు. ఇంక ఇంటికి వచ్చేటప్పటికైతే మా అమ్మ వేడి వేడిగా అన్నము కర్రీ అయితే చేసేసింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు కదా, మంచిగా తినేసాడు అనమాట. ఇంకా మంచిగా తినకపోతే వీడితో ఎలా ఎగుతాను చెప్పండి. ఇంక ఇల్లంతా తిరుగుతూనే ఉంటాడు వాడైతే. మధ్యాహ్నం ఎప్పుడో నిద్రపోతాడు. ఇంకా మార్నింగే కదా ఎక్కువసేపు నిద్రపోయి లేచాడు అనమాట. ఇంక వీడితో తిరిగి తిరిగి నాకే అలసట వచ్చేసి మంచిగా ఫిష్ ఫ్రై చేసుకుని మంచిగా తినేసాను అనమాట, స్పైసీ స్పైసీగా. ఇంక ఇల్లంతా నీట్గా ఊడ్చేసి తుడిచేసి ఇంకా వెనకాల గార్డెన్కి అయితే నీళ్ళు పెడదామని వెళ్తే ఫుల్ జాంకాయలు అయితే ముగ్గినాయి అనమాట. ఇంకా ముగ్గినాటి వరకు అయితే తీసుకున్నాం. బాగా ముగ్గిపోయిన వాటిలో పురుగులు అయితే వచ్చేస్తున్నాయి, అందుకనే పచ్చివే కోసేసుకున్నాము. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Bye bye.